Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కాళోజీ కవితాధార Telugu భాషోపాధ్యాయుడు ఆచ్చి వేణుగోపాల్ ప్రసంగం ఇందాం. Telangana వైతాళికుడు కాళోజీ నారాయణరావు తన కవిత్వంతో సమాజంలో జరిగే ఎన్నో అవినీతి కార్యకలాపాలను ప్రశ్నించిండు. Telangana ప్రజల ప్రతి ఉద్యమంలో కాళోజీ కవిత ఉండాల్సిందే. ఈయన రాజకీయ సాంఘిక చైతన్యాల సమాహారమని చెప్పచ్చు. ఒక సిరచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని చెప్తూ ఎంతోమందిని చైతన్యవంతుల్ని చేసిండు. ఇప్పుడు ఇతని కవితలను కొన్ని విందాం.
వ్యక్తిత్వం, స్వేచ్ఛ అనే రెండు విషయాలు మనిషి ఎప్పుడూ కోల్పోకూడదని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరంగల్ సెంట్రల్ జైలులో ఒక పోలీస్ కాల్చుతానని బెదిరిస్తే అతడి దగ్గరకు వెళ్ళి కాల్చమని సవాల్ చేశాడు. మిగతా అందరు ఖైదీలు భయపడ్డా కాళోజీ నిర్భీతికి ఇది ఒక ప్రతీక. పంతొమ్మిది వందల యాభై మూడులో మహబూబ్ నగర్ జిల్లా ఆలంపూర్లో జరిగిన నా గొడవ పుస్తకావిష్కరణలో శ్రీశ్రీ ఈ విధంగా అంటాడు. యుద్ధంలో ఫ్రాన్స్ కవులంతా పారిపోతే లూయి అరాగాన్ ఒక్కడే దేశంలో నిలబడి మహావిశ్వాసాన్ని వెల్లడించే గీతాలు రాశాడు. కాళోజీ కూడా మన తరంలో అలాంటివాడే అంటూ విఖ్యాత లూయి అరాగాన్తో కాళోజీని పోలుస్తారు శ్రీశ్రీ. కాళోజీ మనసును తెలియజేసే ఈ కవిత చూద్దాం. అవనిపై జరిగేటి అవకతవకలు జూచి ఎందుకో నా హృదిని ఇన్ని ఆవేదనలు, పరుల కష్టంబు జూచి కరిగిపోవును గుండె, పరుల మోసము జూచి మండిపోవును ఒళ్ళు అంటూ సమాజంలో జరిగేటటువంటి అనేక రకాల ఆకృత్యాలను తన మనసు చూస్తూ ఊరుకోలేదని, చూసినా ఏమీ చేయలేని అశక్తత తనదని కవితలతో వర్ణిస్తారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆరుట్ల లక్ష్మీ నరసింహారెడ్డిపై జరిగిన దౌర్జన్యకర సంఘటనపై స్పందిస్తూ నవయుగంబున నాజీవృత్తుల నగ్న నృత్యమింకెన్నేళ్ళు అంటూ రక్షించే రాజే భక్షిస్తే సామాన్య జనులు ఎవరికి చెబుతారని, హింస పాపమనే గాంధీ దేశంలో హిట్లరు దురాగతాలు ఎన్ని రోజులని ప్రశ్నిస్తారు. రైతు దేశానికి వెన్నెముక అంటూ రైతు క్షేమమే దేశక్షేమమని ఇలా వచిస్తారు. నర్తకుని నాట్యాలు, గాయకుని గానాలు, వాదిత్రుని వాద్యాలు, చిత్రకారుని చిత్రాలు, ఇలా అన్నీ కర్షక నీ కర్రు కదిలినన్నాళ్లే అంటూ మనకు కావలసింది కత్తులు కాదు హలాలు అంటూ ముగిస్తారు.
పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరం వరంగల్లు శబ్దానుశాసన గ్రంథాలయ వార్షికోత్సవంలో ఉస్మానియా విశ్వవిద్యాలయ ఆచార్యులుగా ఉన్న రాయప్రోలు Telangana ప్రజల పోరాటంలో పాలు పంచుకోలేదని ఆయనను అధిక్షేపిస్తూ కోకిల అనే కవితలో ఇలా అంటారు. లేమావి చివురులను లెస్సగా మేసేవు, ఋతురాజు వచ్చెనని అతి సంభ్రముతోడ మావికొమ్మల మీద మైమరిచి పాడేవు, తిన్న తిండెవ్వారిదే కోయిలా, పాడుపాటెవ్వారిదే కోయిలా అంటూ ఆయనను నిర్భీతిగా తన కవితలతో ప్రశ్నిస్తారు. ప్రజాస్వామ్యంలో ఓటు విలువను తెలియజెబుతూ ఓటిచ్చు అధికారమున్నవారు ఎన్నికల సమయమున తిన్నగా వినుడు, ఓటిచ్చునప్పుడే ఉండాలి బుద్ధి, ఎన్నుకొని తలబాదుకొన్న ఏమగును, తర్వాత ఏడ్చినను తప్పదనుభవము అంటూ మంచి ప్రతినిధులను ఎన్నుకోకపోతే తరువాత ప్రతిఫలం మనమే అనుభవించాలంటారు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం ఆయన తన భాషపై ప్రేమతో రాసిన ఈ గేయం చదివితే కాళోజీ ఎంతటి భాషా ప్రేమికుడో అవగతమవుతుంది. ముందు మన యాసపై భాషపై ప్రేమ కలగాలి, సందు దొరికితే చాలు సక్కంగా కవితలల్లా చాటాలి అంటారు. ఆంధ్రుడా ఏ భాషరా నీది ఏమి వేషమురా, ఈ భాష ఈ భాష ఈ వేషమెవ్వరి కోసమురా అంటూ పరభాషపై ప్రేమతో తనదైన భాష యాస మరచి భావదారిద్ర్యాన్ని మూటగట్టుకునే వారిని ఆయన కలలో కూడా క్షమించలేనంటూ Telugu బిడ్డవు రోరి Telugu మాట్లాడుటకు సంకోచపడియెదవు సంగతేమిటిరా, అన్యభాషలు నేర్చి ఆంధ్రంభు రాదను సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అని నిగ్గదీసి ప్రశ్నిస్తారు. సమాజంలోని అసమానతలు వ్యత్యాసాలు పూర్తిగా తొలగిపోవాలని ఆశించిన గొప్ప సామ్యవాది కాళోజీ. అందుకే వ్యత్యాసాలు అనే కవితలో అన్నపురాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట, హంసతూలికలొకచోట, అలసిన దేహాలొకచోట, సంపదలన్నీ ఒకచోట, గంపెడు బలగం బొకచోట, వాసన నూనియలొకచోట, మాసిన తలలింకొకచోట, కమ్మని చకిలాలొకచోట, గట్టి దౌడలింకొకచోట, బాహ్యబంధనములొకచోట, భావ బంధనములొకచోట, కామినీ వాంఛలు ఒకచోట, కౌగిలింతలొకచోట, తనువులు ఉండేదొకచోట, తలపులు ఉండేదొకచోట, కావ్యగానములొకచోట, కావ్యపిపాసువులొకచోట, కళాప్రదర్శనమొక కళారాధకులొకచోట, సాహితీ నిలయమొకచోట, చదువరులంతింకొకచోట, పెత్తనమంతా ఒకచోట, సత్తువ యంతింకొకచోట, అనుభవమంతా ఒకచోట, అధికారంబది ఒకచోట అంటూ సమాజంలో వ్యత్యాసాలను ప్రశ్నిస్తారు. అక్షరం సమసమాజ భావనకై మనం ఏ విధంగా కార్యోన్ముఖులు కావాలో ఈ కవితలో తెలియజేస్తారు. కాళోజీలో ఓ వ్యక్తిత్వ వికాస బోధకుడు కూడా ఉన్నాడు. బ్రతుకు అనే గేయంలో సాగిపోవుటే బ్రతుకు, ఆగిపోవుటే చావు, సాగిపోదలచిన ఆగరాదిచటెపుడు, ఆగిపోయిన ముందు సాగనే లేవెప్పుడు, వేచియుండిన పోను నోచుకొనలేవు, తొలగి తోవెవడిచ్చు త్రోసుకొని పోవలయు, బ్రతుకు పోరాటము పడకు ఆరాటము, బ్రతుకదలచిన పోరు సుతారం తప్పదు, చూపతలచిన జోరు రేపనుట ఒప్పదు అంటూ జీవితంలో ముందుకు సాగాలని, ఆగరాదని, ఆగితే వెనుకబడిపోతామని, అవకాశాలు మనను వెదుకుతూ రావని, జీవర పోరాటంలో మన అడుగులు అందరినీ పక్కకు జరుపుతూ వేయాలని, అయితేనే మన మార్గం మన గమ్యం చేరగలమని చెబుతాడు. ప్రస్తుతం నడుస్తున్న కాలానికి కాళోజీ అనే ప్రాణవాయువు తప్పనిసరిగా కావాలి. ఎందుకంటే మనిషిలోని నిరాశ ఆశగా మారాలి, పిరికితనం పరాక్రమం కావాలి, దానవత్వం చెరిగి మానవత్వం రావాలి, నేను నుండి మనం వైపు మరలాలి, అధికారం నుండి సేవ వైపు నడవాలి, సమరం నుండి శాంతికి, పాలకుల నుండి పాలితులకు, అణ్వాయుధాల నుండి హలధారుల వైపు, కక్షల నుండి రక్షణ వైపు, లేమి నుండి కలిమి వైపు, మాన్యుడి నుండి సామాన్యుడి వైపు, ప్రాంతం నుండి విశ్వం వైపు, ఆవేశకావేశాల నుండి ఆలోచనల వైపు, పీడనం నుండి స్వేచ్ఛ వైపు, దోపిడి నుండి సమానత్వం వైపు, నిర్బంధాల నుండి నిజాల వైపు, ఇలా నా గొడవలో ఆయనను కదిలించిన అనేక జీవనయాన మలుపులను దర్శిస్తూ మానవతావాద స్ఫూర్తితో కాంతి వైపు క్రాంతి వైపు సాగడమే మనం ఆయనకు అందించే జేజేలు. చివరగా ఆయన తన పాత్ర గురించి ఇలా చెబుతూ ముగిస్తారు.
అతిథివోలె ఉండి ఉండి అవని విడిచి వెళుతాను. పల్లె పట్టణంబులనక పల్లేరై తిరిగినాను. మురికి నీటి నడుమ ఉన్న ఇరుకులలో ఇరికినాను. కూటి పేదతన కబళము నోటకీయ గుడిచినాను. పూలవాసనలు నిండిన పాలరాతి మేడలలో ఆయాసము కలిగించెడి పాయసాలమెక్కినాను. వాయువుతో పోటీపడు వాహనాలు ఎక్కినాను. కంటకాల మధ్య నేను కాలినడక నడచినాను. కాలు బయట పెట్టకుండా కాలమెంతో గడిపినాను. గుట్టలపై ఎక్కి ఎక్కి గట్టుల దిగజారినాను. లోయలలో దూకి దూకి లోతులెన్నో చూసినాను. నే పాకని ఎత్తులేదు, నే జారని లోతులేదు. మూలజేరి మునులవోలే మూగనోము బట్టినాను. ఈగవోలే దోమవోలే వాగుచూ తిరగాడినాను. అతిథివోలే ఉండి ఉండి అవని విడిచి వెళుతాను.
ఇప్పటివరకు కాళోజీ కవితాధార Telugu భాషోపాధ్యాయుడు ఆచ్చి వేణుగోపాల్ ప్రసంగం విన్నారు. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.